హాయ్ అండి, అందరికీ నమస్కారం. చెన్నైలో అయితే కాయిన్ ఎగ్జిబిషన్ ఈరోజు స్టార్ట్ అయిపోయిందండి, మొదటి రోజు. ఇవి అక్కడ పిక్చర్స్ అండి. మీది ఎవరైనా సరే చెన్నై వెళ్ళాలనుకుంటే రేపు, ఎల్లుండి, ఇంకా 2 రోజులు అయితే అక్కడ కాయిన్ ఎగ్జిబిషన్ అయితే ఉంటుందండి. మీరు ఆ కాయిన్ ఎగ్జిబిషన్కి వెళ్ళి మీ దగ్గర ఉన్న కాయిన్లు అయితే సేల్ చేసుకోవచ్చండి. ఎవరికైనా వెళ్ళి అడ్రస్ తెలియకపోయినా అలాంటి వరకే నాకు వాట్సాప్ చేసినట్లయితే నేను మీకైతే వాట్సాప్లో అయితే ఖచ్చితంగా రిప్లై ఇస్తానండి. మీ ఎవరి దగ్గరైనా సరే పాత నాణ్యాలు, దాచుకున్న కాయిన్లు, స్కేర్స్ కానీ రేర్ కాయిన్లు కానీ ఉన్నట్లయితే వాటికైతే ఎక్కువ డబ్బులు అయితే ఖచ్చితంగా వస్తాయండి. కామన్ కాయిన్లకైతే ఎక్కువ డబ్బులు అనేవి రావండి. ఈ కాయిన్ ఎగ్జిబిషన్లో మాతా వైష్ణోదేవి 5 రూపాయల కాయిన్లు కానీ 10 రూపాయల కాయిన్లు కానీ ఇలాంటివి అయితే ఎవరూ కూడా కొనరండి. ట్రాక్టర్ నోట్లు కూడా ఎవరు కూడా కొనరండి. ట్రాక్టర్ నోట్లు కొనాలంటే వాటికి మంచి కండిషన్ అనేది ఉండాలండి. ట్రాక్టర్ నోట్లు ఉంటే వాటికైతే కండిషన్ ఉంటే వాటికి కూడా ఉండే రేట్ ఎంత అంటే 10 నుంచి 12 రూపాయలండి. అంతకు మించి ఎక్కువ ట్రాక్టర్ నోట్లకు కూడా వాల్యూ ఉండదండి. 1964 ఒక్క రూపాయి నోటుకైతే విలువ ఉంటుందండి. 1996 సుభాష్ చంద్రబోస్ కాయిన్ ఉన్న ఈ ఎగ్జిబిషన్లో అయితే సేల్ అవుతుందండి. 1983 స్టార్ హైదరాబాద్ మింట్ కాయిన్ ఉన్న ఇక్కడ ఈ ఎగ్జిబిషన్లో అయితే సేల్ అవుతుందండి. అంటే ఇక్కడ కాయిన్ ఎగ్జిబిషన్లో సేల్ అవ్వాలంటే కంపల్సరిగా మన దగ్గర రేరు స్కేర్లు ఉంటే అవి వెంటనే సేల్ అవుతాయి, వాటికి ఎక్కువ డబ్బులు అయితే వచ్చే అవకాశం ఉంటుందండి. ఇంకా ఇక్కడ ఎక్స్ రేర్ కాయిన్లు ఉన్నా కానీ ఇలాంటివి కూడా సేల్ అవుతాయండి. ఎక్స్ రేర్ కాయిన్లు ఏంటంటే ల్యాండ్ విటల్ కాయిన్ ఒకటి ఎక్స్ రేర్ కాయిన్ అండి. టెలికమ్యూనికేషన్ కాయిన్ కూడా అది కూడా ఒక ఎక్స్ రేర్ కాయిన్ అండి. ఇలాంటి కాయిన్లు ఇంకా 2021 అకామ్ 5 రూపీస్ కాయిన్, 2021 సంవత్సరం కాయిన్ అండి. దానిపైన 75 ఇయర్స్ అని ఉండాలి. అది 2021 స్టార్ ఉన్న కాయిన్ అయితే ఆ కాయిన్ కూడా వెంటనే అయితే సేల్ అవుతుందండి. 1955 2 అన అంటే ఎద్దు బొమ్మ ఉన్న కాయిన్ అండి. 1955వ సంవత్సరం ఉండాలి. ఆ కాయిన్ ఉన్నా సరే అది కూడా వెంటనే సేల్ అవుతుందండి. ఇలాంటి రేర్ కాయిన్లు మీ ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే మీరు కాయిన్ ఎగ్జిబిషన్కి వెళ్ళినట్లయితే వెంటనే మీ దగ్గర ఉన్న కాయిన్లు అయితే సేల్ అవుతాయండి. ఇంకా నోట్లలో ఈస్ట్ ఇండియా కంపెనీ నోట్లు 5 రూపీసే కానీ 10 రూపీసే కానీ ఈస్ట్ ఇండియా కంపెనీ పాతకాలం నోట్లు ఉన్నా, పాతకాలం బ్రిటిష్ కాలం నాటి స్టాంపులు మీ ఎవరి దగ్గరైనా ఉన్నా, లేదా పాతకాలం నాటి స్టాంపులు పోస్టల్ స్టాంపులు ఉన్నా, పాతకాలం నాటి రకరకాల అగ్గిపెట్టి బొమ్మలు ఉన్నా ఇలాంటివన్నీ కూడా కాయిన్ ఎగ్జిబిషన్లో సేల్ అవుతాయండి. ఇంకా యాంటిక్స్ అంటే పురాతన కాలపు వస్తువులండి. ఇక్కడ మీరు చూసినట్లయితే డిఫరెంట్ డిఫరెంట్గా యాంటిక్స్ అనేవి ఉంటాయండి. పాతకాలం లాంతర్లు, పాతకాలం రేడియోలు, పాతకాలం టీవీలు, ఇలాంటివి ఏవైనా సరే పురాతన వస్తువులు మీ ఎవరి దగ్గర అయినా ఉన్నట్లయితే మీరు ఈ కాయిన్ ఎగ్జిబిషన్కి వెళ్ళి అయితే మీ దగ్గర ఉన్న వాటిని అయితే సేల్ చేసుకోవచ్చండి. పాతకాలం నాటి గడియారాలు ఉన్నా సేల్ చేసుకోవచ్చండి. రీసెంట్గా మనకి ముద్రా మహోత్సవంలో గాంధీ గారు వాడిన గడియారాలు అయితే చేతికి పెట్టుకునే వాచీలు ఉంటాయి కండి, అలాంటివి కూడా అక్కడ సేల్ చేశారండి. ఆ ముద్రా మహోత్సవంలో గాంధీ గారు వాడినటువంటి కొన్ని చేతికి పెట్టుకునే గడియారాలు లాంటివి, వాచీలు లాంటివి సేల్ చేశారండి. మీ ఎవరికైనా అలాంటి పాత పురాతన వస్తువులు కలెక్ట్ చేసుకోవడం ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా కాయిన్ ఎగ్జిబిషన్కి వెళ్ళి వాటన్నిటిని అయితే మీరు సేల్ చేసుకోవచ్చండి. ఒకవేళ ఎవరికైనా అలాంటివి కొనుక్కోవాలని ఇంట్రెస్ట్ ఉన్నా సరే మీరు వెళ్ళైతే అక్కడ కొనుక్కోవచ్చండి. ఇంకోటి ఏంటంటే అక్కడ కాయిన్ ఎగ్జిబిషన్లో కొత్తగా విడుదలైన కాయిన్లు కూడా ఉంటాయండి. ఇప్పుడు కొత్తగా విడుదలైన యుఎన్సి సెట్లు, సిల్వర్ నాణేలు, మొన్న ఈ మధ్య రీసెంట్గా మన నరేంద్ర మోడీ గారు 1000 రూపాయల రాజ రాజేంద్ర చోళ వన్ కాయిన్ని విడుదల చేయడం జరిగిందండి. ఇలాంటి నాణేలన్నీ కూడా కాయిన్ ఎగ్జిబిషన్లో అయితే మీరు చూడొచ్చండి. ఎన్టీఆర్ గారు, నందమూరి తారక రామారావు గారి కాయిన్ కూడా ఉంటుందండి అక్కడ. మీలో ఎవరికైనా ఇలాంటివి కొనుక్కోవాలనుకున్నా మీరు కాయిన్ ఎగ్జిబిషన్కి వెళ్ళి అవి కూడా కొనుక్కోవచ్చండి. ఇంకా అక్కడ టోకెన్లు కూడా ఉంటాయండి. చాలామంది రాముల వారి బొమ్మలు పెట్టిన విగ్రహ కాయిన్లు పెడుతున్నారండి. అలాంటివి ఏంటంటే టోకెన్లు అండి. అలాంటి టోకెన్లు అక్కడ అమ్ముతారు. ఇంకా మీ దగ్గర ఉన్నా కూడా వాళ్ళు కొంటారండి. మీ ఎవరి దగ్గరైనా టోకెన్లు ఉన్నా కూడా మీరు అక్కడికి వెళ్ళి సేల్ చేసుకోవచ్చండి. ఇంకా పాతకాలం నాటి వెండి నాణేలు ఉన్నా కూడా అక్కడ సేల్ అవుతాయండి. వెండి నాణేలు, రాగి నాణేలు, ఇత్తడి నాణేలు కూడా అక్కడ సేల్ అవుతాయండి. కాకపోతే ఇత్తడికి అంత వాల్యూ అనేది ఉండదండి. వెండి నాణేలకైతే ఎక్కువ రేటు ఉంటుందండి. ఇంకా బంగారు నాణేలు కూడా అక్కడ కొంటారండి. గోల్డ్ మొహర్స్, గోల్డ్ మొహర్స్ మీ ఎవరి దగ్గర ఉన్నా మీరు సేల్ చేసుకోవచ్చండి. మొఘలుల కాలం నాటి గోల్డెన్ మొహర్స్ ఉన్నా, ఇంకా వేరే ఉన్నా, ఎలాంటి బంగారు నాణేలు ఉన్నా, పాతకాలం నాటివి ఎలాంటి బంగారు నాణేలు ఉన్నా సరే మీరైతే అక్కడికి వెళ్ళి సేల్ చేసుకోవచ్చండి.
మీరు తీసుకెళ్ళిన నాణేలు కనుక అక్కడ చాలామందికి అవసరం అయినట్లయితే అలాంటి సందర్భాలలో ఆ కాయిన్లు అనేవి ఆక్షన్కి అయితే వెళ్తాయండి. ఆక్షన్ అంటే వేలంపాట. అలా వేలంపాటకు వెళ్ళినప్పుడు మీ దగ్గర ఉన్న కాయిన్లకైతే ఎక్కువ రేటుకైతే అవి సేల్ అవుతాయండి. మీ ఎవరి దగ్గరైనా రేర్ కాయిన్లు కానీ ఎక్స్ రేర్ కాయిన్లు కానీ ఉన్నట్లయితే అలాంటివి అక్కడే వెంటనే సేల్ అవుతాయండి. అలాంటి కాయిన్లు చాలా ఎక్కువ మందికి కావాల్సినప్పుడు అవైతే ఆక్షన్కి అయితే వెళ్తాయండి. అలా ఆక్షన్కి వెళ్ళినప్పుడు అయితే మన దగ్గర ఉన్న కాయిన్లకి ఎక్కువ డబ్బులు అయితే వచ్చే అవకాశం ఉంటుందండి. అక్కడ నోట్లు కూడా చెక్ చేయడానికి కొన్ని మిషన్లు ఉంటాయండి. అక్కడ కాయిన్ ఎగ్జిబిషన్లో నోట్లు ఇంకా కాయిన్లు కూడా వెంటనే అయితే చెక్ చేస్తారండి. వాళ్ళ దగ్గర కొన్ని రకాలైన మిషన్స్ ఉంటాయండి చెక్ చేయడానికి. కాయిన్ ఎగ్జిబిషన్లో అయితే మీ దగ్గర ఉన్న కాయిన్లు వెంటనే చెక్ చేస్తారండి. నార్మల్గా అయితే కొన్ని కాయిన్లు గ్రేడింగ్కి పంపిస్తారండి. మ్యాక్సిమం కాయిన్ ఎగ్జిబిషన్లో అయితే అక్కడ కొన్ని ఎక్విప్మెంట్స్ ఉంటాయి, వాటితో వాళ్ళైతే చెక్ చేస్తారు ఆ కాయిన్ అనేది ఒరిజినలా కాదా. ఇంకా మీరు అక్కడ మీకు కావాల్సిన 4 అణాలు, చారణ కాయిన్లు కూడా అక్కడ దొరుకుతాయండి. ఎవరైనా చారణ కానీ 8 అణా కానీ అలాంటివి కొనుక్కొని దాచుకున్నట్లయితే వాటికి కూడా భవిష్యత్తులో ఎక్కువ డబ్బులు వచ్చే అవకాశం ఉంటుందండి. లేదా మీరు ఎవరైనా సరే చారణాలు కొనుక్కోవాలనుకున్నా కూడా చారణ ఆటనాలు ఆ కాయిన్ ఎగ్జిబిషన్లో దొరుకుతాయండి. అలాంటివి కూడా మీరు కొనుక్కుని జాగ్రత్తగా ఒక ఫైల్లో సేవ్ చేసుకున్నట్లయితే తర్వాత మీరు వాటిని అమ్ముకున్నట్లయితే మీకు చాలా ఎక్కువ డబ్బులు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. దయచేసి మా యూట్యూబ్ ఛానల్ చూసేవాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends. ఇంకా ఇక్కడ కాయిన్ ఎగ్జిబిషన్లో 1 రూపీ 2025 1 రూపాయి కాయిన్లు, 2 రూపాయల కాయిన్లు కూడా ఇక్కడ అందుబాటులో ఉంటాయండి. మీ ఎవరికైనా అలాంటి నాణేలు కలెక్ట్ చేసుకోవడం ఇష్టం అయితే మీరు అలాంటి నాణేలు కలెక్ట్ చేసుకున్నట్లయితే అవి మీకు యుఎన్సి కండిషన్లో అయితే దొరుకుతాయండి. యుఎన్సి కండిషన్లో ఉన్న కాయిన్లకి రేట్ అయితే ఎక్కువ ఉంటుందండి. మీరు ఎన్ని సంవత్సరాలు దాచుకున్నా సరే ఆ యుఎన్సి కాయిన్లు అనేవి వాటి కండిషన్ అనేది అలాగే ఉంటుందండి. ఇంకా కాయిన్ ఫైల్ కూడా అక్కడ దొరుకుతాయండి. Okay, thank you friends.